కార్లో కూర్చోబెట్టి
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మాయినా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. చూశారు కదా టైటిల్లోని స్టార్టింగ్ ఇంట్రో birthday party ఈ పాపదే. ఇది వచ్చేసి దేవిశ్రీ అన్నమాట. మా అపార్ట్మెంట్లోనే, సేమ్ అపార్ట్మెంట్లోనే కిందన కిందన ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారనమాట. ఈ బుడ్డదాని birthday, happy birthday, Feb fourteenth, February fourteenth Valentine's Day రోజు అనమాట. అయితే దానికోసం ముందుగా షూట్ చేస్తున్నారు. పాప అయితే చాలా బాగా కోఆపరేట్ చేస్తుందండి. అసలు ఎక్కడ చిన్న డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా కోఆపరేట్ చేస్తుంది. సో దానివల్ల షూట్ అయితే చాలా బాగా జరిగింది. యాక్చువల్లీ తనకి హెల్త్ బాగాలేదు, తనకి నాకు ఇద్దరికీ హెల్త్ బాగాలేదు, అయినా కూడా కోఆపరేట్ చేసింది. సో బాగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం తన బర్త్డేని ఎలా చేశారు ఏంటి అనేది చూపిస్తున్నాను. చాలా షూట్ చేసాము. తెన్నేటి పార్క్ వెళ్ళాము, ఇంకా బీచ్లో చేసాము. చాలా ఎక్కువ ఎక్కువ అయితే షూట్ చేసాము. ఇంకా సాంగ్ తర్వాత వస్తుంది ఫుల్ సాంగ్. మీరు ఫస్ట్ చూసింది ఇంట్రో, నార్మల్గా టీజర్ టూ మినిట్స్ సాంగ్లో ఉంది. అది నేను ఇంకా అది అంతా పెట్టలేను. ఫుల్ సాంగ్ తర్వాత వస్తుంది కదా, అప్పుడు నేను చూపిస్తాను. ఇంకా తర్వాత సెకండ్ షూటింగ్ చేసి, అంటే హెల్త్ బాగాలేదన్నమాట. హెల్త్ బాగోపోవడం వల్ల సెకండ్ షూట్ వచ్చేసి మా టెర్రస్ మీద పెట్టుకున్నాము. అక్కడ కూడా బాగానే కోఆపరేట్ చేసింది. సో ఆ రోజు నేను కొద్దిగా హెల్ప్ చేశాను. మరి తను తను మాకు బాగా అలవాటు. ఆ పాప, ఆ చంటి పాప చాలా బాగా అలవాటు. వాళ్ళ అమ్మ అంటుంటుంది, నా దగ్గర కంటే మీ దగ్గర ఎక్కువ అలవాటు అయిపోతుంది అనేసి. అది మాత్రం నిజమండి. మా రోజుకి రోజు తప్పించి రోజు అలా ఇంటికి వస్తూనే ఉంటుంది, మాతో ఆడుతూ ఉంటుంది, పాటలు అన్ని రైమ్స్ అన్నీ కూడా నేర్చేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఆ అమ్మాయి బర్త్డే వీడియోలోకి వెళ్ళిపోదాము. అయితే ఇక్కడ నేను కొన్ని అంటే పిల్లల షూటింగ్స్ ఏదైనా చేయాలని అనుకుంటే ఈ కెమెరామ్యాన్ నెంబర్ పెట్టమంటే నేను పెడతానండి. చాలా బాగా తీశారు. నేను అడిగి కనుక్కొని పెడతాను, డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ పాపకి వన్ ఇయర్ బేబీకి సరిపడా చాలా చాలా ఐటమ్స్ అన్నీ తెచ్చారు. ఒక బైక్ తెచ్చారు, ఇలా చిన్న చిన్న ట్రాకర్లు, ట్రా ట్రాక్టర్సు, ఈ ఆల్చిప్ప, చిన్న బస్సులు, పడవలు, బీచ్లోనైతే చిన్న బుజ్జి పడవ తెచ్చారు. ఇలా తెచ్చి ఇలా చేశారనమాట షూట్ అయితే. ఇది వచ్చేసి బర్త్డే రోజు. ఇది వచ్చేసి డెకరేషన్ ఫస్ట్ ఎలా ఉందో చూపిస్తున్నాను. మా టెర్రస్ మీదే, అపార్ట్మెంట్ టెర్రస్ మీదే చేశారు. బెలూన్స్తో డెకరేట్ చేసి ఈవెంట్కి అప్పచెప్పేశారనమాట. ఇంకా ఆర్కెస్ట్రా, మ్యాజిక్ షో చేశారు, మిమిక్రీ షో చేశారు. అలాగే న్యూమరాలజిస్ట్ని తీసుకొచ్చి అందరితో జాతకాలు చెప్పించారు. జాతకాలు అంటే మన డేట్ ఆఫ్ బర్త్ చెప్తే వాళ్ళు మనం ఎప్పుడు పుట్టామో చెప్పేస్తున్నారు అనమాట. అలాగే మన ఫేషియల్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ బట్టి మనం ఏంటి అని ఫేస్ రీడింగ్ అంటారు కదా, అది కూడా చెప్తారు. సో మాకు కూడా చెప్పారు, మొత్తం మా హస్బెండ్కి తప్పించి మా అందరికీ చెప్పారు. ఓకే, బాగానే ఉందనుకున్నాం. ఇంకా అలాగే ఇది ఎంట్రన్స్లోనే బర్త్డే స్టార్ట్ అవ్వడానికి ముందు వచ్చేసి ఇలాగా వాళ్ళు వెళ్తున్నారు. ఇది కూడా షూట్ షూట్ అయిపోయాయి అనమాట. ముందున్న కారులో పాపను కూర్చోబెట్టేసి వీళ్ళు వెనకాతలు వాళ్ళ ఫ్యామిలీ, ఇప్పుడు ప్రశాంతి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వస్తున్నారు. అలాగే చుంచురు బుడ్లు అవి సైడ్ని పెట్టి వెలిగించారు. ఇదంతా కొంచెంసేపు ఫోటోషూట్లో నడిచింది, ఒక హాఫ్ అన్ అవర్. వీళ్ళు వచ్చేసి వెనకాతల ఈ పేపర్స్ ఉంటాయి కదా, ఈ పేపర్స్ అన్నీ కూడా ఈ షార్ట్స్ లాగా వేస్తున్నారు అనమాట. ఓన్లీ పేపర్స్ వరకు. ఇంకా ఫాగ్ అది ప్లాన్ చేశారు కానీ ఇంకా అవ్వలేదు. ఫాగ్ లాగా ఏదో ట్రై చేద్దామని, అది ఇంకా అవ్వలేదు. ఇంకా అయిపోయింది. ఈ కారు మేంచి స్టేజ్ వరకు వచ్చేసారు. తర్వాత స్టేజ్ ఎక్కారు. ఇంకా అలా కంటిన్యూస్గా ఒక వన్ అండ్ హాఫ్ అవర్ వరకు ఆ పేపర్స్ బెలూన్స్ అనేవి పేలుస్తూనే ఉన్నారనమాట. ఇంక తర్వాత వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా షూట్ చేస్తున్నారు. ఇంకా ఇవన్నీ కూడా ఈవెంట్స్ అన్నీ కూడా చాలా బాగా ప్లాన్ చేశారు. చెప్పాను కదా మ్యాజిక్ షో పెట్టారని, మ్యాజిక్ షోస్ మిమిక్రీ అది పెట్టారు. నేను వాయిస్ అది యాడ్ చేయలేను, ఎందుకంటే మనకి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి యూట్యూబ్తో ఎప్పుడు కూడా. సో అందుకనే యాడ్ చేయలేదు. కానీ బర్త్డే పార్టీ హిట్ అయింది అంటే మా డ్యాన్సులతోటే అండి. మేమందరం కూడా అసలు నేను అసలు బయటకు వచ్చానంటే నాకు ఎంత షై అంటే, నేను క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నా అయినా కూడా ఎక్కడైనా వేయడానికి నాకు చాలా చాలా సిగ్గు. కానీ అక్కడ అందరూ వేసేసరికి ఆ వైబ్స్ అనేవి మనకి తగులుతాయి కదా. ఎవరైనా నవ్వితే అందరితో పాటు నవ్వటం, ఎవరైనా మాట్లాడితే అందరితో పాటు కలిసి ఇది చేయడం, ఆ వైబ్స్ అనమాట వచ్చేసాయి. సో వాళ్ళతో పాటు నేను కూడా డ్యాన్స్ వేసేసాను. కేక్ చూసారు కదా, కేక్ అయితే అదనమాట. ఆ రోజు వ్యాలంటైన్స్ డే కాబట్టి లవ్ సింబల్ కేక్ తెచ్చారు అని నేను అనుకుంటున్నాను. ఇంకా అలాగే క్రాకర్స్ కూడా కాల్చారు.
చాలా సేఫ్గా, చాలా ఎక్కడ ఎవరికి ఏ డిస్టర్బెన్స్ లేకుండా చాలా నీట్గా కాల్చారు. అవి కూడా చేశారు కేక్ కటింగ్ టైంలో. ఇంకా అలాగే ముందున పిల్లలకి దూరంగా ఈ చించురు బుడ్లు పెట్టి, అంటే బర్త్డే లైట్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి బర్త్డే కేక్ కూడా కట్ చేసేసారు. పిల్లలందరినీ స్టేజ్ మీదకి, అంటే అక్కడ ఎవరైతే పిల్లలు వచ్చారో ఆ పిల్లలందరినీ స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళతో కట్ చేయించారు. ఇంకా చాలాసేపు ఫోటోషూట్ నడిచిందండి. మెయిన్ ఈ ఫోటోషూట్ అంటేనే కొంత చాలా వరకు టైం అది గడిచిపోతుంది కదా. సో అక్కడ అందరూ కూడా ఫోటోషూట్ చేశారు. ఇంకా మా అపార్ట్మెంట్లో ఇష్యూ గైడ్ వచ్చేసి వీడు లుంగీ డ్యాన్స్ ఉంది కదా షారుఖ్ ఖాన్ పాట, ఆ పాటకు డ్యాన్స్ వేసాడు. తర్వాత అందరం ఫ్యామిలీస్ అందరం కూడా ఫొటోస్ తీసుకున్నాము, వీడియోస్ తీసుకున్నాం స్టేజ్ మీద. ఇది నా వీడియో ఒక చిన్న బయట అనమాట. బిజీగా ఉన్నామండి అందరం కూడా. ఇంకా తర్వాత మా అపార్ట్మెంట్లో ఆడవాళ్ళందరం కూడా, హౌస్ వైఫ్స్ అందరం కూడా వచ్చేసాము. అందరం కూడా పిలుస్తున్నా నేనే, అందరినీ గ్యాదర్ చేసి అందరం ఫోటో తీసుకుందాము అనేసి. అపార్ట్మెంట్లో ఏ ఫంక్షన్ అయినా మొత్తం అందరం కూడా కలిసి ఫోటో తీసుకుంటాం, అదొక ఆనవాయితీ అంతే కదా. సో అలా అందరం కలిసి ఫొటోస్ తీసుకున్నాము. నిజంగా చంటిది మాత్రం అసలు ఎక్కడ చిన్న క్రాంకీనెస్ అస్సలు లేదు. అంటే పిల్లలు క్రాంకీగా ఉంటారు, చిరాకు పెట్టేస్తూ ఉంటారు కదా, అసలు అది ఏమీ లేదు. చాలా బాగా కోఆపరేట్ చేసింది. ఇంకా వదిలితే, ఎత్తుకోకుండా వదిలితే అది కూడా స్టేజ్ మీద డ్యాన్స్ వేసేస్తుంది అనమాట. అంత ఇదిగా ఉన్నది. అంటే ఆ వైబ్ వాటన్నిటికీ భయపడలేదు, చాలా బాగా ఆ పిల్ల కూడా ఎంజాయ్ చేసింది. ఇంకా తర్వాత మా అపార్ట్మెంట్లో వాళ్ళందరం కూడా ఫొటోస్ తీసేసుకున్నాము. ఏమండి, మేము అంత బాగా పార్టీని ఎంజాయ్ చేసాము, పార్టీని సూపర్ హిట్ చేసాము అంటే నేను కొన్ని విషయాలు చెప్తానండి. అంటే నాకు తెలిసిన విషయాలు, నలుగురిలో ఉన్నప్పుడు ఎలా బిహేవియర్ అనేది ఉండాలి అనేసి. మనకి ఫ్యామిలీస్లో కానీ ఏదైనా కార్యాలు, శుభకార్యాలు, పార్టీస్, ఏ కార్యమైనా సరే, అది మంచో చెడో పక్కన పెడితే ఏ కార్యమైనా సరే నలుగురు కలిసినప్పుడు ఏవో ఎవరి మధ్య అయినా, ఫ్రెండ్స్ మధ్య అయినా, రిలేషన్స్ మధ్య అయినా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి. అవి వచ్చినప్పుడు మనం ఆ కార్యం కోసం వచ్చినప్పుడు రేరుగా కలుస్తాం. ఇలా ఇంతమంది కలిసి ఎంజాయ్ చేయడం అనేది చాలా రేరుగా జరుగుతూ ఉంటుంది ఎవరి లైఫ్లో అయినా సరే. ఏదో బాధ్యతలు లేను, బాధ్యతలు వదిలేసిన వాళ్ళు అయితే రోజుకి ఎంజాయ్ చేస్తారు, అది వేరే విషయం, ఆ కేటగిరీ వేరు. బట్ ఇలా రేరుగా జరుగుతున్నప్పుడు ఏది ఏదైనా చిన్న చిన్న ఉన్నా అవి అక్కడితో వదిలేసి మనం ఆ టైంని ఎంజాయ్ చేయాలి కదా. ఆ సంస్కారం మా అపార్ట్మెంట్లో అందరికీ ఉంది, ప్రతి ఒక్కరికి ఉంది. ఇది నేను చెప్తున్నాను, ఎటువంటి ఇది ఉండదు, అందరికీ ఉంది. సో మేము అది మేము అది దానివల్ల ఏంటంటే ఎవరి వల్ల ఎవరు డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగా పిల్లలు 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 పెద్దవాళ్ళు కలిసాము, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు కలిసాము, బాగా ఎంజాయ్ చేసాము, డ్యాన్సులు వేసాము, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు ఉట్టప్పుడు మనం ఎవరం కూడా ఏమి ఇలాంటి డ్యాన్సులు ఇలాంటివి ఏం చెయ్యం కదా. ఇలా ఫంక్షన్లో వాటిలో కలిసినప్పుడు ఇలా సంతోషంగా సరదాగా ఉండడం వల్ల మనకి స్ట్రెస్ రిలీఫ్ వస్తుంది తెలుసా. మనకి హ్యాపీ హార్మోన్స్ మన బాడీలోంచి రిలీజ్ అవుతాయి. ఆ హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల మన హెల్త్ చాలా బాగుంటుంది. అందుకే అందరూ కలిసి సంతోషంగా గడపాలి అని చాలామంది ఆడవాళ్ళు కిట్టి పార్టీలు అయ్యి పెట్టుకుంటారు కదా, అది అందుకే అనమాట. హ్యాపీ హార్మోన్స్ మన హెల్త్, మైండ్ డైవర్షన్ కోసం అవ్వచ్చు, స్ట్రెస్ రిలీఫ్ కోసం అవ్వచ్చు, ఇవన్నీ చేస్తారు. అయితే చాలామందికి ఈ విషయాలు తెలుసులేండి. బట్ ఇలా ఇలా ఈ విషయాలు తెలియక ఇలాంటి ఫంక్షన్స్ని కూడా పాడు చేసుకునే వాళ్ళు ఉన్నారనమాట. సో అది నేను అంటున్నాను. అబ్బా చిన్న చిన్న విషయాలండి, చూస్తున్నాను కదా, చాలా చిన్న చిన్న విషయాలకి పెద్ద లేదు చిన్న లేదు చాలా తేడాగా బిహేవ్ చేస్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. బట్ సరే, అలాంటి వాళ్ళని అసలు పట్టే పట్టించుకోకుండా మన ఫ్లోలో మనం ఉండాలి అంతే. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, మనుషులకి మనుషులకి మధ్య డిస్టర్బెన్స్ రాకపోతే మనుషులకి జంతువులకి మధ్య వస్తుందా డిస్టర్బెన్స్? ఎందుకు ఇంత ఎక్కువగా సీరియస్గా తీసేసుకొని అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని చాలామంది పాడు చేస్తూ ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళు ఎందుకురా బాబు అనేసి అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా మేమేమే పాటలకి డ్యాన్స్లు వేసామో చెప్పేస్తాం. పద్మగారు పద్మగారు ఫుల్ జోష్ మీద ఉన్నారు. నా పెద్ద కూతురు పద్మగారు ఫుల్గా డ్యాన్స్ వేశారు. మణిగారు వేశారు. ఇందాక స్టేజ్ మీద వేసింది మణిగారు అనమాట. మణిగారు అయితే ఇదే అపార్ట్మెంట్ ఓనరు, కానీ వాళ్ళు ఎక్కడో సింహాచలం ఎక్కడో ఉంటారు, కానీ ఇక్కడికి వచ్చారు. అంటే ఎలా అంటే చాలా దూరం నుంచి వచ్చారు. వచ్చి బాగా ఎంజాయ్ చేశారు పార్టీని. ఆవిడే ఫస్ట్ సూపర్ హిట్ చేసింది మణిగారు వల్లే. సూపర్ హిట్ చేశారు. తర్వాత మమ్మల్ని అందరినీ లాగారు, అందరం కలిసి డ్యాన్స్ చేశాము. మధుర వాళ్ళ మమ్మీ రమ, మణిగారు, ఇంకా ఈమె వచ్చేసి కూర్చున్న ఆమె వచ్చేసి ప్రెగ్నెంట్ లేడీ. సో ఆమెను అలా పని చేసాము, పక్కన పెట్టాము. ఇంక తర్వాత మేము అందరం ఇంకా ఎవరు మేము ఎవరు రావట్లే డ్యాన్స్ చేయడానికి. షై ఉంటుంది కదా కొంచెం, ఎంత అంత సంతోషంగా అంత కలిసిపోయి ఉన్నా కూడా కొద్దిగా ఎక్కడో లాగుతూ ఉంటుంది కదా షై అనేది. సో అందరం కలిసి సర్కిల్ వేస్తే ఆటోమేటిక్గా అందరం ఆ మూడ్లోకి ఆ దీంట్లోకి వచ్చేస్తాము, ఆ డ్యాన్స్ వేసే ఆ వైబ్స్లోకి వచ్చేస్తాం అనేసి అందరం కలిసి సర్కిల్ వేస్తున్నాం ఫస్ట్. మేము వచ్చేసి రంగస్థలంలో రంగమ్మ మంగమ్మ పాటకి డ్యాన్స్ వేస్తున్నామండి. ఇంకా ఆ దీంట్లోకి వెళ్ళిపోయాం. ఇంకా మా పిల్లలు మేము అక్కడ ఉన్న కొంతమంది క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్నాం కదా, సో దానివల్ల మాకు కూడా స్టెప్స్ ఏదో క్యాజువల్గా వేసేసినట్టు వేసేసాం, ఏదో కష్టపడి బలవంతంగా వేస్తున్నట్టు ఇంకా అదేం లేదు. ఇంకా దీంట్లోకి వెళ్ళిపోయాం, చాలా బాగా చేసామన్నమాట. చాలా రోజుల తర్వాత చాలా రోజుల తర్వాత కాదు, ఫస్ట్ టైం నేను ఇలా డ్యాన్స్ చేయడం ఇలా బయట, అంటే ఫ్యామిలీ ఫంక్షన్స్లో ఫ్యామిలీస్లో చేశాను. మా ఫ్యామిలీ ఇన్లాస్ దాంట్లో ఒకప్పుడు చేసున్నాను. ఇది కిట్టి పార్టీస్లో కూడా చేశాను. ఇంకా తర్వాత బయట ఇంకెవరు తెలియ కొంతమంది తెలియలేని వ్యక్తుల మధ్య చేసిందంటే ఇది నేను ఫస్ట్ టైం అనమాట. అసలు నాకేం అనిపించలే, బాగానే అనిపించింది. కానీ ఈ ఫంక్షన్లోని న్యూమరాలజిస్ట్ ఒక అతను వచ్చారండి. అది ఆ ఎపిసోడ్ మాత్రం చాలా ఇంట్రెస్ట్గా ఎక్కడ బోర్ కొట్టకుండా జరిగింది. అది బాగా అనిపించింది. ఆ తర్వాత మా డ్యాన్సెస్ బాగా అనిపించినాయి. ఇది కూడా ఎక్కడ బోర్ కొట్టలేదు. ఇంకా మాకు ఎండింగ్కి వచ్చేసరికి, అంటే బర్త్డే పార్టీ ఎండింగ్కి వచ్చేసరికి మాకు ఇంకా బాగా హుషారు పెరిగిపోయింది అనమాట. సో ఇదొకటి బాగా జరిగింది ఈ డ్యాన్స్. తర్వాత పిల్లలు వేశారు, చాలా బాగా వేశారు పిల్లలైతే. మా రోణి వేసింది.
మా రోణి మా సిరితల్లి వేశారు. మా సిరి ఎప్పుడు డ్యాన్స్ వేస్తూ ఉంటుంది, ఓకే. బట్ మా రోణి మాత్రం చిన్నది మాత్రం అసలు దానిలో ఇంత టాలెంట్ ఉందా అని ఫస్ట్ టైం చూశానండి. అంత బాగా చేసింది రోణి అయితే. చూడండి పెట్టాను, రోణి చే చిన్న పాప చేసిన డ్యాన్స్ కూడా పెట్టాను. ఇంకా తర్వాత పిల్లలు స్టేజ్ ఎక్కారు మళ్ళీనా. రోణి, మధుర, ఈ అమ్మాయి మధుర, వీళ్ళిద్దరిది ఒకే ఏజ్ ఆల్మోస్ట్. వీళ్ళ మమ్మీది నాది కూడా సేమ్ ఏజ్. ఈ పిల్లది మధురాది నా కూతురిది కూడా సేమ్ ఏజ్. అయితే వీళ్ళు రజనీకాంత్ది మనసులాయో పాట ఉంది కదా, మనసులాయో పాట బాగా ట్రెండింగ్లో ఉంది. ఆవిడ రెడ్ కలర్ శారీ కట్టుకొని వేస్తూ ఉంటుంది కదా, ఆ పాటకి డ్యాన్స్ వేస్తున్నారు. ఇంక ఈ మధ్యలో వచ్చింది కదా ఈ బుడంకాయ పేరు రియా అనమాట, కొత్తగా వచ్చింది అపార్ట్మెంట్లోకి. ఇదైతే బాబోయ్ అందరినీ డామినేట్ చేసేస్తుంది. ఎలా అంటే ఎవరైనా డ్యాన్స్ వేస్తుంటే ఏ మీరందరూ బచ్చాలు, నేనే బాగా వేస్తాను, మీరు అందరు పక్కకు జరగండి, నా టాలెంట్ చూపిస్తాను అన్నట్టుగా చాలా క్యూట్గా ఉంది పాప. అలా ఇంకా వేసేస్తుంది అనమాట. ఇంకా ఎవరు పెద్దవాళ్ళు వేసినా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి వేసేస్తుంది, చిన్నపిల్లలు వేసినా సరే వేసేస్తుంది. ఇది మనసులాయే పాట కాదు, గోదావరి అదే మొన్న వచ్చింది కదా సంక్రాంతికి వస్తున్నాం పాట, ఆ పాట. ఇది వచ్చేసి గోదావరి గట్టు మీద రామచిలకవే పాట, ఇది సెకండ్ సాంగ్. ఇది వచ్చేసి మనసులాయే పాట. ఇందులోకి అయితే మా సిరితల్లి కూడా వచ్చింది, పెద్దది పెద్దది వచ్చింది. అది ఆ పిల్లలందరూ పాపం దాన్ని వెనక్కి తోసేశారు, అది ముందుకు రావట్లేదు, దానికి అసలు సిగ్గు అయినా సరే అది వేసింది. కాలేజీలో మళ్ళీ బాగానే యాంకరింగ్ చేస్తుంది, బాగా మాట్లాడుతుంది, ఇవన్నీ చేస్తుంది. కానీ డ్యాన్స్ కొంచెం షై ఫీల్ అవుతుంది, పర్వాలేదు ఇక్కడ బాగానే చేసింది. ఇక పిల్లలందరూ ఇలా వేసేసారనమాట. ఇలా ఈ విధంగా దేవిశ్రీ birthday కంప్లీట్ అయింది. వాళ్ళ మమ్మీ డాడీ ఫుల్ హ్యాపీ. వాళ్ళకి ఏంటంటే ఈ మెమొరీస్ అన్నీ కూడా లైఫ్ లాంగ్ వీడియోస్ రూపంలో కానీ ఫొటోస్ రూపంలో కానీ లైఫ్ లాంగ్ ఉండిపోతాయి. రేపు అది పెద్ద అయిన తర్వాత ఓ మా మమ్మీ డాడీ నాకు ఇలా బర్త్డే చేశారా, ఓహో అవునా నా బర్త్డే ఎలా జరిగిందా అని చూసుకుంటుంది కదా, మురిసిపోద్ది కదా. చిన్నతనంలో ఒకళ్ళు మనుషులు పెద్ద అయిన తర్వాత చిన్నతనంలో వాళ్ళు ఎలా బిహేవ్ చేసేవారు అనేది చూసుకుంటే బాగా అనిపిస్తుంది కదండి. సో ఆ అందుకే ఈ బర్త్డేలు అవి చేస్తూ ఉంటారు. ఇంకొకటి మన పెద్దవాళ్ళ ఆనందం కూడా, మరి మన పిల్లల కోసం మనం ఏదో సంతోషంగా అన్నీ చేసుకోవాలని ఉంటుంది కదా. సో అదండి వాళ్ళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి. Thanks for watching. Bye.